పెంపకం ప్రారంభించిన ఆరు నెలల వరకు లాభాలను అంచనా వేయొద్దని రైతు సూచిస్తున్నాడు. చాలా వరకు సందర్భాల్లో నష్టాలు ఎదురవుతున్నాయన్నాడు. కొత్తగా వచ్చేవారు తక్కువ పెట్టుబడితో పెంపకం మొదలు పెట్టాలన్నారు. ప్రారంభంలో నష్టాలు ఎదురైనా ఏమాత్రం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని రైతు తన అనుభవపూర్వకంగా తెలిపాడు. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పుట్టగొడుగుల పెంపకం ద్వారానే లభిస్తుందన్నాడు. తన కుటుంబ సభ్యుల సహకారంతోనే మష్రూమ్స్ పెంపకంలో రాణిస్తున్నానని తెలిపాడు.
ఓన్లీ లేబర్ ఉంటే మిగతా కాస్ట్ అంతా తక్కువ అండి. మనం ట్రయల్ బ్యాగ్ కింద ఒక ఐదు కేజీల నుంచి పది కేజీల విత్తనాలు మనం ఐఐహెచ్ఆర్ నుంచి కానీ, ఐఐహెచ్ఆర్ బెంగళూరు కానీ, భువనేశ్వర్ కానీ తెప్పించుకోగలిగితే మనకి సుమారు వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది ఓ పది కేజీలకి. ట్రాన్స్పోర్టింగ్ అన్నీ కలిపి పదమూడు వందలు. దీన్ని మనం ఏంటంటే బాయిలింగ్ మెథడ్ అంటే ఒక డ్రమ్ తీసుకొని గడ్డి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళు ఆవిరి పెట్టి ఆవిరిలో ఉడకబెట్టడం వలన మనకి ఈ ఇందులో గడ్డిలో ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది. దీనికి ఎటువంటి ఖర్చు మనకైతే ఉండదు. దీన్ని ప్యాక్ చేయడానికి మనకి గడ్డి ప్యాక్ చేయడానికి ఇప్పుడు ఈ గడ్డి ప్యాక్ చేసాం కదండి, ఈ బ్యాగ్స్ ఇలా ప్యాక్ చేయడానికి ట్వంటీ ఫోర్ అంటే fourteen into twenty four cover సైజులు ఎంచుకుంటే పీపీ కవర్స్ అంటే మనకి పాలిథిన్ కవర్ మనకి ఎలా లేదా మార్కెట్లో రెండు వందల రూపాయలు ఉంది కేజీ. అంటే మనకి ఒక కేజీ కవర్లు తీసుకుంటే ఒక యాభై కేజీల విత్తనాల వరకు మనకి కవర్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఒక ఒక రెండు వందల రూపాయలు పోనీ ఖర్చు అనుకోండి, పదిహేను వందలు. ఇంకా మనం గడ్డి అనేది మనకి పొలాల్లో దొరుకుతుంది. రూమ్ అనేసరికి దీనికోసం స్టార్టింగే పెద్ద పెద్ద రూమ్లు కట్టడం, దీన్ని ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేసేద్దాం, ఏదో ఫుల్గా ఒకేసారి ప్రాఫిట్ చూద్దామని ఈ ఫీల్డ్లోకి రావడం అయితే కరెక్ట్ కాదు. ఇంట్లో స్టోర్ రూమ్స్ ఉంటాయి కదండి, దాన్ని క్లీన్ చేసుకొని మనకి బయట గాలి లోపలికి వెళ్ళకుండా, లోపల గాలి బయటకు రాకుండా ఉంటూ అడ్జస్టర్స్ని యూజ్ చేసుకొని మనం చేసుకోగలిగితే మనకి అసలు పెట్టుబడి లేని వ్యాపారం ఏదైనా ఉంది అంటే అది పుట్టగొడుగుల పరిశ్రమ.
పుట్టగొడుగుల పెంపకంతో స్వయం ఉపాధి పొందుతున్నానన్న గౌతమ్ ఆలోచనను మొదట్లో గౌతమ్ తల్లిదండ్రులు తిరస్కరించారు. చదువుకు తగ్గ ఉద్యోగం చూసుకోమన్నారు. కానీ గౌతమ్ పట్టుదలతో పెంపకం మొదలుపెట్టి నికర ఆదాయాన్ని సంపాదించాడు, మొదలుపెట్టాడు. గౌతమ్ పట్టుదలను చూసి మొదట వద్దన్న తల్లిదండ్రులే ఇప్పుడు పెంపకంలో సహకారం అందిస్తున్నారు. తోటి యువతకు తన కొడుకు ఆదర్శంగా నిలుస్తుండటం చూసి ఎంతో ఆనందపడుతున్నారు ఆ తల్లిదండ్రులు.
ప్రతి తల్లిదండ్రులకి పిల్లలు ఉద్యోగం చేయాలని ఒక ఆశ ఉంటుంది. కాకపోతే మా మా అబ్బాయి డిగ్రీ ఎలక్ట్రానిక్ చదువుకొని ఈ వ్యవసాయ ఈ పుట్టగొడుగుల మీద ఐడియా పెట్టి దీన్ని ఎలాగైనా డెవలప్ చేసి దీని మీద ఉపాధి పొందాలని ఒక ఆలోచన వాడికి ఉండేది. కానీ నేను మాత్రం కాదనేసాను. ఎందుకు ఏదో ఒక ప్రైవేట్ జాబ్ అనేది చేస్తే బాగుంటుంది కదరా అనేసి ఆలోచనలో ఉండేవాడు నేను. కానీ మా వాడు మాత్రం దీని మీద ఇంట్రెస్ట్ మీద దీన్ని డెవలప్ చేసి దీని ఆదాయం తెచ్చి మాకు చూపించడం వల్ల అప్పుడు నేను దీనికి ఓకే చేశాను. అందుకు ఈ పుట్టగొడుగులు పెంపకాన్ని వాడికి నేను కూడా సహాయం చేసి, అంటే ఉదయాన్నే లేచి ఈ కట్ చే పుట్టగొడుగులు కట్ చేసి ప్యాక్ చేసి మా వాడికి ఇస్తే వాడు మార్కెట్కి పంపించే సేల్ చేసేవాడు అనమాట. అందుకు ఈ పుట్టగొడుగుల ఆదాయం అనేది చాలా బాగుంటుంది. అందుకే ఎవరైనా యువత కానీ దీని మీద దృష్టి సారించి దీని మీద ఆదాయం తెచ్చుకుంటే చాలా మంచిది. కానీ చాలా సింపుల్ మెథడ్ ఇది. ఈ పుట్టగొడుగు పెంపకం కూడా చాలా బా బాగుంటుంది. దీని మీద మంచి ఉపాధి కూడా ఎవరైనా యువకులు ట్రై చేస్తే ఉపాధి పొందవచ్చు. అయితే మాకు ఇదే కాకుండా ఈ వాణిజ్య ప పంటల కోసం మా కుర్రాడు ట్రై చేసి బొప్పాయి వేసాడు. కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలస నుండి ఈ మొక్కలు తెచ్చి బొప్పాయి వేసి దాని మీద ఆదాయం కొంత సంపాదించాడు. తర్వాత ఇప్పుడు బంతి బంతి నారు వేసి తెచ్చి ఇప్పుడు బంతి కూడా పండించడం జరుగుతుంది. అటువంటి ఆలోచన బాగా మా వాడికి, ఈ మా అబ్బాయికి మాత్రం ఈ వ్యవసాయం చేయాలని ఒక బాగా ఇంట్రెస్ట్ మీద బాగా వ్యవసాయం చేస్తున్నాడు. అలాగని మా నేను కూడా మాకు కొంత వ్యవసాయం ఉంది, వరి అటువంటి చెరుకు కూడా పండించే వాళ్ళం. ఇప్పుడు ఈ వ్యవసాయం నుండి బాగా దీన్ని ఈ పుట్టగొడుగులు దీనిలో మేము తలమునకమై దీన్ని దీనివల్ల ఆదాయం మేము సంపాదిస్తాం.
ఇది వాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.